చారిత్రక తప్పు జరిగి నేటికి ఏడాది పూర్తి. చరిత్ర సృష్టించిన విషయానికి నాంది పలికిన రోజుకి నేటితో ఏడాది పూర్తి. కొన్ని కోట్ల మంది గుండెలు రగిలేలా చేసిన రాక్షస రాజకీయానికి నేటితో ఏడాది పూర్తి. జగనాసురిని ప్రభుత్వాన్ని అంతమొందించడానికి ప్రజలు ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్న రోజుకి నేటితో ఏడాది పూర్తి. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు యాభై మూడు రోజులు వంతల రాజేశ్వర్ గారి అధ్యక్షతన రిలే నిరాహార దీక్షలు చేపట్టిన కొన్ని ఫొటోస్ మీకోసం.